Donald Trump టెంపర్కు కేర్ ఆఫ్ అడ్రస్. ఒక్కసారి డిసైడ్ అయితే తన మాట తానే వినని టైప్. ప్రపంచంలో ఎంతటి పవర్ఫుల్ లీడర్ అయినా ట్రంప్తో పెట్టుకోవాలని, ఆయన ఇగోను టచ్ చేయాలని కలలో కూడా అనుకోరు. కానీ canada ప్రధాని ట్రూడో ఆ సాహసం చేశారు. అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కెనడాకు పన్ను పోటు తప్పదన్న వార్నింగ్ పై తాము అదే పని చేస్తామని ప్రకటించి ట్రంప్ ఇగోను టచ్ చేశారు. ట్రూడో మాత్రమే కాదు, china అధ్యక్షుడు జిన్పింగ్ సైతం టారిఫ్ వార్లో దేనికైనా రెడీ అని ట్రంప్తో ఢీ అంటే ఢీ అన్నారు. జిన్పింగ్ సంగతి ఎలా ఉన్నా ఏం చేసుకుని ఏం చూసుకుని canada ప్రధాని అంతటి ట్రంప్తోనే ఢీ అంటున్నారనే టాపిక్ ఇప్పుడు హాట్ టాపిక్. అసలేంటి టారిఫ్ వార్? ట్రంప్ పదే పదే టారిఫ్ ప్రస్తావన ఎందుకు తీసుకొస్తున్నారు? టారిఫ్ అస్త్రం సంధిస్తే canada, china ఆర్థిక వ్యవస్థలు ఎలా పతనమైపోతాయి? అన్నిటికీ మించి trump tariff యాక్షన్ మన దేశానికి ఎలా కలిసొస్తుంది? ఈ స్టోరీలో తెలుసుకుందాం. Make America great again, America first, ఈ రెండు నినాదాలే తెంపరి ట్రంప్ను అగ్రరాజ్యానికి రెండవసారి అధ్యక్షుడిని చేశాయి. తాను అధికారంలోకి వస్తే అమెరికాను మరోసారి తిరుగులేని శక్తిగా నిలబెడతానని ట్రంప్ ప్రామిస్ చేశారు. ప్రస్తుతం ఆ దిశగానే అడుగులేస్తున్నారు కూడా. పదే పదే టారిఫ్ ప్రస్తావన తీసుకుని రావటానికి అదే రీజన్. canada, china సహా ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై భారీ సుంకాలు విధించాలనేటువంటిది ట్రంప్ ప్లాన్. అలా చేస్తే అగ్రరాజ్యం అమెరికా ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది. తాము దిగుమతి చేసుకునే వస్తువులపై చాలా దేశాలు అధిక పన్నులు విధిస్తున్నాయి కాబట్టి తాము అదే పని చేస్తామనేటువంటిది ట్రంప్ మాట. ట్రంప్ చెప్పిన దేశాల లిస్టులో canada, china మొదటి స్థానంలో ఉన్నాయి. ట్రంప్ ఎప్పుడైతే ఈ ప్రకటన చేశారో అప్పుడే ఈ రెండు దేశాల్లో గుబులు ప్రారంభమైంది. దీంతో ముందే ట్రంప్ను కాకా పడితే ఈ గండం నుంచి గట్టెక్కేయచ్చని భావించారు ట్రూడో. అనుకున్నదే తడవుగా అమెరికా వెళ్లి ట్రంప్తో భేటీ అయ్యారు. అసలే కష్టాల్లో ఉన్నామని, పన్నులు పెరిగితే తమ దేశ ఆర్థిక వ్యవస్థపై ప్రతికూల ప్రభావాలు పడతాయని వేడుకున్నారు. కానీ అంత ఈజీగా కరిగిపోవటానికి అక్కడ ఉన్నది జో బైడెన్ కాదు, Donald Trump. ట్రూడో విజ్ఞప్తులను ప్రశాంతంగా విన్న ట్రంప్ మొహమాటం లేకుండా అది కాని పని అని తేల్చేశారు. అమెరికా వాణిజ్య లోటు హండ్రెడ్ బిలియన్ డాలర్లకు చేరువవుతోందని, కాబట్టి పన్నులు పెంచక తప్పదన్నారు. ఆ తర్వాతే అసలు లెక్కలు బయటకు తీశారు. canada నుంచి తమ దేశానికి అక్రమ వలసలు, డ్రగ్స్ అక్రమ రవాణాలు విచ్చలవిడిగా జరుగుతున్నాయని, ముందు అవన్నీ ఆగిపోవాలని ట్రూడోకు వార్నింగ్ ఇచ్చారు. చివరగా తాను చెప్పినవి చేయటం చేత కాకపోతే భారీ పన్నులను తప్పించుకోవటం కోసమైనా అమెరికాలో యాభై ఒకటవ రాష్ట్రంగా చేరిపోవాలని ట్రూడోకు దిమ్మ తిరిగిపోయే ప్రకటన చేశారు. ట్రంప్ నోట నుంచి ఈ మాట విన్న తర్వాత ట్రూడో నోట మాట రాలేదంటే అతిశయోక్తి కాదు. ట్రంప్ వర్షన్ విన్న తర్వాత ఇక చేసేది లేక canada ప్రధాని అక్కడి నుంచి బయటపడ్డారు. బయటకు వచ్చిన తర్వాత కామ్గా ఉండకుండా ట్రంప్ గురించి తెలిసి కూడా నోరు జారారు. తమ దేశం నుంచి దిగుమతి అయ్యే వస్తువులపై trump tariff విధిస్తే తాను అదే పని చేస్తానని, అది అమెరికాకి నష్టం కలిగిస్తుందని ట్రంప్ ఇగోను టచ్ చేశారు. నిజానికి అమెరికా canada నుంచి అరవై ఐదు శాతం చమురు, పెద్ద ఎత్తున విద్యుత్, సహజ వాయువు దిగుమతి చేసుకుంటుంది. అల్యూమినియం, వ్యవసాయ ఉత్పత్తులకు canada పైనే ఆధారపడుతుంది. వాటన్నింటిపైన తాము టారిఫ్ గనుక విధిస్తే ట్రంప్ తిక్క కుదురుతుందనేటువంటిది జస్టిస్ ట్రూడో లెక్క. కానీ అది అర్థమయ్యేలా చెప్పటంలోనే ఆయన ఫెయిల్ అయ్యాడు. పని కట్టుకొని ట్రంప్ ఇగోను టచ్ చేశాడు. ట్రూడో నుంచి ఈ రేంజ్ వార్నింగ్ వచ్చిన తర్వాత ట్రంప్ ఊరుకుంటారా? వెంటనే తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్లో ఓ పోస్ట్ వేశారు. ఆ పోస్ట్ సారాంశం ఏమిటంటే, great state of Canada governor Justin ట్రూడోతో కలిసి డిన్నర్ చేయటం నాకు ఆనందంగా ఉంది. మరోసారి గవర్నర్తో భేటీ అయ్యి సుంకాలు, వాణిజ్యంపై లోతుగా చర్చలు జరిపేందుకు ఎదురు చూస్తున్నాం. ఆ చర్చల ఫలితం అద్భుతంగా ఉంటుంది అని. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ట్రూడో canada కు ప్రధాని, కానీ ట్రంప్ ఆయన్ను గ్రేట్ స్టేట్ ఆఫ్ canada గవర్నర్గా సంబోధించారు. అంటే ఆల్రెడీ canada ను తమ దేశంలో యాభై ఒకవ రాష్ట్రంగా ప్రకటించారన్నమాట. తనతో ఎక్స్ట్రాలు చేస్తే canada ను తమ దేశంలో కలిపేస్తామని ఆ పోస్టు ద్వారా చెప్పకనే చెప్పేశారు. ప్రస్తుతం ఈ ట్వీట్ సోషల్ మీడియాలో ఓ రేంజ్లో వైరల్ అవుతోంది. ఈ వివాదంలో ట్రూడో గనక వెనక్కు తగ్గకపోతే ట్రంప్ అన్నంత పని చేసినా చేస్తారు. అయినా ఖలిస్తానీలను అడ్డు పెట్టుకుని రాజకీయం చేయటం అంత ఈజీ కాదు ట్రంప్తో పెట్టుకోవటం. ఈ నిజాన్ని ఇప్పటికైనా గుర్తించకపోతే ట్రూడో పొలిటికల్ జర్నీకి ఎండ్ కార్డ్ పడటం ఖాయం. ట్రంప్తో టారిఫ్ యుద్ధంలో ఢీ అంటున్న మరో లీడర్ చైనీస్ ప్రెసిడెంట్ జిన్పింగ్. ట్రూడోతో పోల్చుకుంటే ఈయన కాస్త బ్యాలెన్స్ గానే వ్యవహరించారు. ఎందుకంటే ట్రంప్ టెంపర్ ఏమిటో జిన్పింగ్ కు బాగా తెలుసు. పైగా అమెరికాతో వాణిజ్య యుద్ధం కూడా china కు సరికొత్తది కాదు. అగ్ర దేశాల మధ్య ఈ యుద్ధం ఎప్పటి నుంచో జరుగుతోంది. తాజాగా tariff war, trade war, technology war అనేవి చారిత్రక పోకడలకు, ఆర్థిక చట్టాలకు విరుద్ధంగా నడుస్తాయి. వీటిలో విజేతలు ఉండరని జిన్పింగ్ పేర్కొన్నారు. జిన్పింగ్ ఈ వ్యాఖ్యలు చేయటానికి కారణం అందరికంటే అధికంగా china పై పన్నులు విధిస్తానని ట్రంప్ చెప్పటమే. china నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై అరవై శాతం పన్నులు విధిస్తా అన్నారు. అవసరం అనుకుంటే మరో పది శాతం పెంచుతానని తేల్చి చెప్పారు. అసలే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న సమయంలో ట్రంప్ గెలుపు జిన్పింగ్ కు మరిన్ని కష్టాలు తీసుకొచ్చింది. ట్రూడోలాగా ట్రంప్ బతిమాడలేనటువంటి పరిస్థితి. అందుకే అధిక పన్నులు అన్యాయం అని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. కానీ అవేవి ట్రంప్ను కదిలించలేవు. సో జనవరి ఇరవై అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ సంతకం చేయగానే ఇటు చైనా అటు కెనడాలకు సీరియల్ కష్టాలు మొదలైనట్లే. మరి ఈ వ్యవహారం భారత్కు ఎలా కలిసొస్తుంది? అక్కడికే వద్దాం. నిజానికి ట్రంప్ పన్నులు విధిస్తానని చెబుతున్న దేశాల లిస్టులో ఇండియా కూడా ఉంది. అమెరికా నుంచి భారత్ దిగుమతి చేసుకునే వస్తువులపై అధిక పన్నులు విధిస్తోందని పలు సందర్భాల్లో ఆరోపించారు ట్రంప్. అయితే చైనా, కెనడాలతో పోల్చుకుంటే మనకొచ్చిన రిస్క్ అంతగా ఉండకపోవచ్చు. పైగా భారత్తోనూ ప్రధాని మోడీతోనూ ట్రంప్కు మంచి సంబంధాలే ఉన్నాయి. గతంలో ట్రంప్ అధికారంలో ఉన్న నాలుగేళ్లలో వాణిజ్యపరంగా భారత్కు మద్దతిచ్చారు. ట్రంప్కు చైనాను అమెరికా స్థానంలోకి రాకుండా చూసుకోవటం ఇంపార్టెంట్. ఇండో పసిఫిక్లో చైనాను నిలువరించాలంటే భారత్ సహాయం ట్రంప్కు అవసరం. కాబట్టి ఈ టారిఫ్ వార్లో భారత్ను ఇబ్బంది పెట్టే అవకాశాలు చాలా తక్కువే అనేది ఆర్థిక నిపుణుల అంచనా. ఓవరాల్గా ట్రంప్ ఎంట్రీతో మన శత్రు దేశాలకు కొత్త చిక్కులు, మనకు వాణిజ్య అవకాశాలు పెరగబోతున్నాయన్నమాట.